ఇది బీటీ రోడ్ అండి, సింగిల్ డాంబర్ రోడ్ ఇది. మనకి తాడి చెట్టు కాంచెలి స్టార్ట్ అవుతుందండి బిట్టు. ఈ తాడి చెట్టు కాంచెలి, ఈ తాడికాయ చెట్టు కాంచెలి స్ట్రైట్గా అక్కడి నుంచి ఈ బిట్టు మంచిగా రోడ్ ఫేసింగ్ మాత్రం మంచిగా చాలా బాగుంది. ఇది సైట్ అండి, రెడ్ సాయిల్ బిట్టే ఇది. మంచి నాలుగు మూలలు ఉంటుంది, స్కేర్లో ఉంటుంది బిట్టు, స్కేర్ బిట్టే. ఇది దేవరుప్పుల మండల్, జనగాం డిస్టిక్ అండి. దేవరుప్పులకు ఒక 15 కిలోమీటర్ వస్తుంది దూరము. గోల్కొండ హైవేకి 100 ఫీట్ల రోడ్డుకు మనకు ఎంత వస్తుందంటే ఒక 3.5-4 కిలోమీటర్ వస్తుందండి. ఇక్కడ వరకు ఎండ్ అవుతుందండి, ఈడు వరకు వస్తుంది. ఇందులో ఒక బోర్ ఉంది. ఇది మొత్తం ఎకరన్నర అండి. అన్ని క్లియర్ టైటిల్ ఉంది. ఇది జనగాం డిస్టిక్ ఒక 30 కిలోమీటర్ వస్తుందండి, 30 కిలోమీటర్ వస్తుంది. ఇది రైతు బంధు పడుతుంది, డిజిటల్ పాస్బుక్ ఉంది, పిఎం కిసాన్ యోజన డబ్బులు కూడా పడుతున్నాయి. అన్నీ క్లియర్ టైటిల్లో ఉందండి ఈ భూమి మనకు. ఇది రైతు దగ్గర ఉంది, కూర్చుంటే తగ్గే అవకాశం మాత్రం ఉంది. ఇది ఎకరానికి 35 లక్షలు చెప్తారు, కూర్చుంటే తగ్గే ఛాన్స్ మాత్రం ఉందండి.